కూడా నమస్కారము మంగనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో ఈ నెల ఫిబ్రవరి నెల పదమూడవ తేదీన మయూరి వైఫ్ ఆఫ్ నాగరాజు అనే ఒక లేడీ ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అందులో ఏమంటే వాళ్ళ కుమారుడు హరన్ సాబిత్ మూడు సంవత్సరాల బాబు వాళ్ళ ఇంట్లోని బకెట్లో పడి చనిపోయినాడు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది దాని మేరకు మేము యాక్సిడెంటల్ డెత్ టు డ్రౌనింగ్ కింద ఒకటి కేసు నమోదు చేశాము ఇన్వెస్టిగేషన్లో భాగంగా అందులో తెలిసిన ఫ్యాక్ట్స్ ఏంటంటే ఈ మయూరిను తర్వాత ఆమెకి ప్రియుడిగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి అనే వ్యక్తి అదే విధంగా వాళ్ళ కుమారుడు ఆరాకేత్ ముగ్గురు చిక్కులి గ్రామంలో ఒక రూమ్ తీసుకుని ఉన్నారని అక్కడ తర్వాత వీళ్ళు ఇద్దరు కూడా విస్టా ప్రాసెసింగ్ యూనిట్ లో ఇద్దరు కూడా జాబ్ చేస్తా ఉన్నారు వాళ్ళ బాబు మూడు సంవత్సరాల సాకేత్ బాబు ఇంటి దగ్గర ఉంటాడు ఆ రోజు పదకొండవ తేదీ వాళ్ళ మదర్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కి జాబ్ తర్వాత ఆ శివశంకర్ రెడ్డిను ఆ చిన్న బాబు ఇద్దరు మాత్రం ఇంట్లో ఉంటారు ఆ టైంలో అతను శివశంకర్ రెడ్డి ఇంట్లో బయటికి వెళ్ళిపోతాడు బయటికి వెళ్ళిపోయి మధ్యాహ్నము ఓటినర ప్రాంతంలో ఇంటికి వచ్చి చూస్తే ఇంట్లో ఆ చిన్నబాబు ఆ బెడ్డు పైన తర్వాత హాల్లో అంతా కూడా లెట్రిన్ అంతా చేసి అంత గలీజ్ చేసి ఈ అంత చేసి చేశాడని అతను ఆవేశంగా ఆ చిన్నబాబుని ఈ చెస్ట్ పైన అదేవిధంగా వీ పైన చేతితో కొట్టడం జరిగింది దానికి ఆ పిల్లోడు కంట్రోల్ కాలేక తర్వాత అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయినాడు తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్తే డాక్టర్స్ అంతా కూడా పరీక్షలు చేసేసి ఈ బాబు చనిపోయినాడని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ తర్వాత ఆ విషయం సదర్ విషయాన్ని సదర్ శివశంకర్ రెడ్డి మయూరి అనే ఆమెకి భార్యకి చెప్పినా కూడా ఆమె ఆమెకు తెలిసి కూడా శివశంకర్ రెడ్డి కొట్టడం వల్లనే చనిపోయినాడు బాబుని తెలిసినప్పటికీ కూడా సదర్ మయూరి ఆ బాబు ప్రమాద శాతం బడ్జెట్ నీళ్ళలో పడి చనిపోయినాడు అని చెప్పేసి మాకు ఒక తప్పుడు కంప్లైంట్ ఇచ్చింది అందువల్ల దీనిలో శివశంకర్ రెడ్డిని ఏ వన్గాను అదేవిధంగా మయూరిని ఏటు ముద్దలుగా చేసి ఈ అనగా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన వాళ్ళని ఉదయం అరెస్ట్ చేసి ఈ రోజు కోర్టు ముందర హాజరుపరచడం జరుగుతుంది కేసుని యాక్సిడెంట్ అండ్ డెత్ కింద కట్టేటువంటి కేసుని త్రీ నాట్ టూ నాట్ వన్ ఐపీసీ కింద ఆర్డర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసేసి కోర్టు ముందర హాజరుపరుచుతారు దేనివల్ల వల్ల ఏంటంటే వాళ్ళు ఇప్పటికీ సుమారు ఒక సంవత్సరం నిందిట వాళ్ళది వచ్చేసి పులిచెర్ల గ్రామము కల్లూరు అక్కడ ఈ శివశంకర్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ వాళ్ళ ఫ్రెండ్ నాగరాజ్ అనే వ్యక్తి బార్బర్ షాప్ లో ఉంటాడు ఈ శివశంకర్ రెడ్డి వైన్ షాప్ లో పనిచేస్తూ ఉంటాడు నాగరాజు అప్పుడప్పుడు వైన్ షాప్ దగ్గరికి రావడము అప్పుడప్పుడు ఇతను నాగరాజుతో పాటు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తూ శివశంకర్ రెడ్డి నాగరాజు యొక్క భార్య అయినటువంటి మయూరితో అక్రమ సంబంధం ఏర్పరచుకొని వాళ్ళ భర్త తనను ప్రతి ప్రతి చిన్న విషయాన్ని కూడా విసిగిస్తున్నాడు ఇబ్బంది పెడుతున్నాడు అని ఆమె బాధలంతా కూడా అతనితో చెప్పడము కూడా ఓడి రావడము ఇప్పటి సుమవసరం ఒక సంవత్సరం కిందట వాళ్ళు ఎక్కడ నుండి వచ్చి ఆ బి కొత్తగొట్టలో కొద్ది రోజులు మదనపల్లి టౌన్ లో కొద్ది రోజులు ఉన్నారు ఈ జనవరి నెల ఇరవై ఏడో తేదీ నుండి వాళ్ళు అక్కడ చిప్పిడి గ్రామంలో రూమ్ తీసుకొని ఉంటున్నారు మరో సంబంధం వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బాబు అడ్డు వస్తున్నాడు అని చెప్పేసి దానికి